ఎప్పుడేస్తే అది ఇప్పుడు వేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఆగస్టు పదైదున మా ఆడబిడ్డలకు శుభవార్త ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నాను ఇవన్నీ చేస్తూ ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ మీటింగ్ లో చెప్తున్నా ఎన్నికల ముందు చెప్పాం సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి ఆ ఆదాయాన్ని తిరిగి సంక్షేమానికి ఖర్చు పెట్టాలి మళ్ళా అభివృద్ధి ఖర్చు పెట్టాలి ఒక సైకిల్ కింద ప్రజల్ని శాశ్వతంగా ఎంఫోర్మెంట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ప్రతి ఒక్క వ్యక్తికి రాష్ట్రంలో ఒక భద్రత ఇవ్వడం మన బాధ్యత ఇంకోపక్క ప్రతి ఒక్క కుటుంబాన్ని ఎన్ఫోర్స్ చేయడం కూడా మన కర్తవ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీనికి టెక్నాలజీ ఉపయోగిస్తాం నేను ఇప్పటికే మీరు చూస్తా ఉంటారు కడాన మన కార్యకర్తల్ని ఎంపిక చేయాలన్నా మన నాయకుల్ని పదవులకు పార్టీ పదవుల్లో ప్రభుత్వ పదవుల్లో ఎంపిక చేయాలంటే కార్యకర్తల అభిప్రాయాన్ని ప్రజల అభిప్రాయాన్ని తీసుకునే ఈ పార్టీ ప్రభుత్వ సర్వీసుల పైన కూడా ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయం సేకరించి ఎవరైనా అధికారులు పనిచేయకపోతే పని చేపించే బాధ్యత ప్రజల అభిష్టం ప్రకారం పనిచేసే బాధ్యత మనం తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తున్నా అందుకే టెక్నాలజీ మొట్టమొదటిసారిగా ఐటీ మినిస్టర్ గారి అధ్వంలో వాట్సప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం ఇదో గేమ్ చేంజర్ రేపు మీరు గుర్తుపెట్టుకోండి ఎక్కడికి పోయే పని లేదు దర్జాగా ఒక మెసేజ్ ఇస్తే ఆ పని చేసి మళ్ళీ రిపోర్ట్ చేసే బాధ్యత ఆ అధికారి తీసుకుంటాడు దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యత మన పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా దీనివల్ల అవినీతి పూర్తిగా తగ్గిస్తాం ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా భవిష్యత్తులో ఇప్పుడిప్పుడే కాదు డీపీ డీపీటీ కోసం డైరెక్ట్ బెనిఫిట్ కోసం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు వారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను మీరు ఈరోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేస్తున్నారు ఇంకా రెండు వేల రూపాయలు కొత్తగా తీసుకొచ్చారు అవసరమైతే ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు రద్దు చేయండి డిజిటల్ కరెన్సీ పెట్టండి ఎవరైనా అక్రమార్కులు ఉంటే ఈజీగా పట్టుకోగలుగుతాం ఇవన్నీ రద్దు చేయమని కోరాను ఈ సభ సభ సందర్భంలో మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నా ఈరోజు అందరికీ డిజిటల్ కరెన్సీ వచ్చింది పార్టీకి డొనేషన్ ఇవ్వాలన్నా ఒకప్పుడంతా లిస్ట్ అంతా ఇచ్చి చదివేవాళ్ళం ఇప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా పార్టీ అకౌంట్లోకి డబ్బులు చెల్లి